కౌంటింగ్ కోసం వెయిటింగ్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఓటింగ్ ఈ నెల 13న పూర్తయింది. ఓటింగ్ లెక్క మాత్రం జూన్ 4వ తేదీన చేయబోతున్నారు. గతంలో ప్రజలు ఓటింగ్ కోసం చాలా ఆతృతగా ఎదురు చేసేవారు. ఎందుకంటే వారి అభిమాన నాయకుల గెలుపు వారికి ఉండే అభిమానం ఆ విధంగా చేస్తూ ఉండేది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఆంధ్రలో మాత్రం కౌంటింగ్ అంటేనే నాయకుల మాట ఎలా ఉన్నప్పటికీ ప్రజలు మాత్రం చాలా భయపడుతున్నట్లుగా తెలుస్తుంది. నిజానికి ఏపీలో గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యంత ఉత్కంఠంగా ఈసారి ఎన్నికలు జరిగాయి. ముఖ్యంగా సవాలు ప్రతి సవాలు స్థానంలో విమర్శలు, గొడవలు, ఇతరత్రా వంటివి చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా రాళ్లు విసిడిపోవడం, పెట్రోల్ బాంబులు వంటివి కూడా చోటు చేసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఎన్నికల ముందు వరకు ఏ పార్టీ కూడా తక్కువగా ఒక ప్రచారం అయితే చేయలేదు. ముఖ్యంగా ఎన్నికల రోజున అనంతరం 3 రోజుల పాటు చాలా జిల్లాలో విధ్వంసాలు కూడా సృష్టించాయి. చాలా మంది కార్యకర్తలపైన కేసులు కూడా నమోదైనట్లు తెలుస్తుంది. కొందరైతే ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. మొత్తంగా చూస్తే ఎన్నికల తర్వాత చెలరేగే హింసకు నాయకులు కూడా భయపడే పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా కౌంటింగ్ రోజున ఎలాంటి విధ్వంసాలు జరుగుతాయనే విషయంపైన కేంద్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పడంతో మరింత జాగ్రత్తగా ఉండమని ప్రజలను కూడా హెచ్చరిస్తున్నారు. వీరు వచ్చిన నివేదిక ప్రకారం ఓటింగ్ రోజు రాష్ట్రంలో 30 నుంచి 42 నియోజకవర్గాల్లో అల్లర్లు జరిగే అవకాశం ఎక్కువగా ఉందని, అలాగే హత్యలు జరిగినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదని కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో రాష్ట్రంలో కౌంటింగ్ ముందే రెడ్ అలర్ట్ ప్రకటించే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం. దీంతో కౌంటింగ్ రోజున ఏమైనా జరగవచ్చని ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.